అట్ట కూడా సనిగే వాళ్ళు గొణిగే వాళ్ళు కూడా ఉంటారు. అటు చాలా మందిని అపార్థం చేసుకున్నారు. జాగ్రత్త వినండి. ఇక్కడ నినివే పట్టణానికి ప్రవచన వాక్కు విడుదలైతే ఆ ప్రవచనానుసారంగా వారి జీవితాలు మార్చుకున్నారు. అందుకనే దేవుడు ఆ ప్రవచనంలో దేవుడు చేయాల్సిన కీడు చేయకుండా ఆపాడు. నీకు దేవుడు ఒక వాక్కు విడుదల చేస్తే ఆ వాక్కుని నువ్వు గట్టిగా పట్టుకుంటే దేవుడి ద్వారా నీకు మేలే జరిగింది. గట్టిగా చెప్పకూడదా? 100% మేలు జరిగింది. దేవుడు మాట ఇచ్చి తప్పడంతే. పాస్టర్ గారండి, ఫలానా పాస్టర్ గారు చెప్పారండి, వచ్చే ఏటికల్లా నీ శత్రువులు నీ కంటికి కనబడరు, నాశనమైపోతారు, వాళ్ళ ఎన్నటికీ చూడవని చెప్పారు ప్రవచనం. ఆయన చెప్పినట్టే జరగడం తర్వాత సంగతి. నా శత్రువులు వర్ధిల్లుతున్నారు, నా శత్రువులు గొప్పోళ్ళు అయిపోతున్నారు. ఇటు చెప్పారు ప్రవచనం, మరి జరగట్లేదు ఏంది అంటే ఇప్పుడు వాళ్ళు నాశనం కావాలంటావా? ఏమో వాళ్ళు మనసు మార్చుకున్నారేమో. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. వాళ్ళు మనసు మార్చుకున్నారేమో. మరి దేవుడు చెప్పింది కరెక్టే. ఆ ప్రవచనం విడుదల అవగానే ఆ విషయం వాళ్ళు తెలిసి వాళ్ళు పశ్చాత్తాపడ్డారేమో. మరి ఈ నూనె పట్టణం ప్రజల్లాగా మనసు మార్చుకున్నారేమో. మనసు మార్చుకున్న తర్వాత కూడా వాళ్ళకి ప్రవచనం చెప్పారు కాబట్టి చంపాలంటారా? ఇప్పుడు యోనా అట్నే అంటున్నాడు. ఇక్కడ యోనా అంటున్నాడు, ప్రభువా నువ్వెందుకు మనసు మార్చుకున్నావు? ప్రభువా నువ్వు నాకేం చెప్పావు? ప్రవచనం చెప్పావు కదా, నాకు నువ్వు వాక్ ఇచ్చావు కదా, వాళ్ళు నాశనం చేస్తాను, ఎందుకు నాశనం చేయలే వాళ్ళని? నువ్వు చెప్పింది ఎందుకు నెరవేర్చలేను? అంటే దేవుడు ఏదైనా చెప్తే అది నెరవేర్చాలి అని గట్టిగా మనం పట్టుకుంటాం. కానీ ఆ దేవుడు చెప్పినట్టుగా మనం లోబడాలి లేదా అని మనం అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ ఈ యోనా లోగా చాలా మంది ఆలోచిస్తారు. యోనా ఏమంటున్నాడంటే, ఈ యోనా నువ్వు చెప్పావు కదా ఎందుకు నెరవేర్చాలి అంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు చెప్పాడు కాబట్టి వాళ్ళు పశ్చాత్తాపడుతున్నా కూడా వాళ్ళు చంపాలా? నేను అందుకని దేవుడు ఆత్మచేత నింపబడి నేను ప్రార్థనాపూర్వకంగా ప్రవచిస్తాను. మీరు చాలాసార్లు గమనించారు లేదా నన్ను? నువ్వు నమ్మిన ఎడలా అంట. ఏమంటాను? నువ్వు నమ్మితే, నేను చెప్తున్న ఈ మాట నువ్వు నమ్మితే, ఇది దేవుడు వాక్కు నమ్మితే నీ జీవితంలో జరిగిద్ది. నమ్మకపోతే, నువ్వు దీన్ని అంగీకరిస్తే, అంటే నమ్మితే ఖచ్చితంగా మనసు మార్చుకుంటారు. నమ్మితే వాళ్ళు దానికి ఆ చెప్పిన వాక్కు ప్రకారంగా మారుతారు. ఇక్కడ వీళ్ళు నమ్మారు. ఏమని నమ్మారు? 40 రోజుల్లో మాకు కీడు రాబోతుంది, 40 రోజుల్లో దేవుని ఉగ్రత రాబోతుందని నమ్మారు వాళ్ళు. ఏముందలే, ఏడా దేవుడు, మా ఇష్టం, మేము వ్యభిచారం చేసుకుంటాం, పాపం చేసుకుంటాం, మా జీవితం మా ఇష్టం, మా డబ్బులు మేము తాగుతాం, తందలు పెడతాం, ఏడ దేవుడు, ఏడ రమ్మన్నా దేవుడు అని. కానీ వాళ్ళు కనుక ఆ ప్రవచనాన్ని నమ్మకుండా, దేవుడు భయం లేకుండా వాళ్ళు అట్నే ఉన్నట్టయితే 40 రోజులకి మొత్తం నాశనం అయ్యేవాళ్లే. కానీ వాళ్ళు ఆ దేవుడు వాక్కని నమ్మారు కాబట్టి వాళ్ళు మనసు మార్చుకున్నారు. ఇప్పుడు దేవుడు దైవజనుల ద్వారా నీతో మాట్లాడినప్పుడు నువ్వు నిజంగా నమ్మితే ఆ ప్రవచనానుసారంగా నువ్వు మారిపోతావు. హల్లెలూయా, హల్లెలూయా. నా కుమార్తె, నువ్వు గొప్పదాని అవుతావు, నువ్వు ఇలా కాబోతున్నావు, నీకు ఇట్లాంటి మంచి భర్త రాబోతున్నాడు, నువ్వు ఇట్లా దీవించబడబోతున్నావు, నువ్వు సేవకురాలు కాబోతున్నావు, నీకు మంచి బాబు పుట్టబోతున్నాడు. ఇట్లా ప్రవచనాలు విడుదలైనప్పుడు నువ్వు దాని ప్రకారంగా మారిపోవాలి. ఇప్పుడు మీకు అర్థమయ్యేదని చెప్పాలంటే ఈ బైబిల్ అంటే ఏంటిది? ఇదంతా ప్రవచన గ్రంథం. హల్లెలూయా. దేవుడు మాట్లాడే మాటలు ఇవన్నీ. ఈ మాటల ప్రకారంగా మనం మారితే బాగుపడతాం, మారకపోతే బాగుపడం. ఇది దేవుడు ప్రవచనం. ప్రతి దాంట్లో ఒక్కొక్క ప్రవచనం, ఒక్కొక్క వాగ్దానం, ప్రవచనాలు ఉంటాయి. ఈ బైబిల్ ప్రకారంగా, ఈ దేవుడు ఈ బైబిల్లో చెప్పిన ప్రతి ప్రవచనం ప్రకారంగా మనం మారు మనసు పొంది పశ్చాత్తాపడి మనము సరి చేసుకుంటే అప్పుడు ఆశీర్వాదాలన్నీ ఆ ప్రవచనాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. మనము మార్చుకోకపోతే, మనసు సరి చేసుకోకపోతే ఈ ప్రవచన గ్రంథములో ప్రతి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చబడదు. హల్లెలూయా. మనకున్న అతి జ్ఞానం ఏంటంటే, అతి తెలివి ఏంటంటే, మేము పాపం చేస్తాము, దేవుడు మాట ఇచ్చి కాబట్టి మాట మాత్రం నెరవేర్చాల్సి. ఇప్పుడు దేవుడు కొడుకునిస్తానని చెప్పాడు కాబట్టి మేము సినిమాలు చూస్తాం, సీరియల్ చూస్తాం, అబద్ధాలు ఆడతాం, లంచాలు తీసుకుంటాం, వడ్డీ వ్యాపారాలు చేస్తాం, మేము తప్పుడు పనులను చేస్తాం. దేవుడు మాత్రం మాట తప్పకూడదు. అది దేవుడైనా. హల్లెలూయా. శాసిస్తాం దేవుడిని. మరి నువ్వు దేవుడివే, నువ్వు మాట ఇచ్చావు నెరవేర్చు. నేను మాత్రం ఇష్టం అసలు తాగుతా, తందలు ఆడతా, దుర్మార్గ పనులను చేస్తా, నువ్వు మాత్రం మాట ఇచ్చావు తప్పకూడదు. నువ్వు దేవుణ్ణి శాసిస్తావా? ఆయనకి నీలాంటి మనసు లేదా? హల్లెలూయా. నీ దగ్గరకు ఒకరు వచ్చి కాళ్ళు పట్టుకుంటే క్షమిస్తావే? నీ దగ్గరకు ఒకరు వచ్చి మీసం తిప్పితే వాడిని చంపాలనుకుంటావే? మరి నీకున్న రోషం, నీకున్న క్షమాపణ, నీకున్న మనస్తత్వం ఆయనకు ఉండదా? దేవుడు అచ్చం నీకులాగా నాకులాగా ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి ఇట్రా జాషువా ఇక్కడ నుంచో. ఇప్పుడు ఈ జాషువా ఉన్నాడు అక్కడ నుంచో, ఈ జాషువా ఉన్నాడు. ఈ బాబు దేవుణ్ణి నమ్ముకొని నోటి మాటలు, చూపులు, సినిమా సీరియల్ చూడకుండా, సెల్ ఫోన్లో అబద్ధమైన చూడకుండా చాలా నీతిగా, నిజాయితీగా, యథార్థంగా తను బతుకుతున్నాడు అనుకో, దేవుడు అది చూసి తన యొక్క దైవజనులకి, తన యొక్క ప్రవక్తలకు బయలుపరిచి, పో చెప్పు పో, అని చెప్పుపో, నా కుమారుడా జాషువా, నువ్వు గొప్పోడి కాబోతున్నావు జాషువా, నువ్వు ఉన్నతమైన వ్యక్తికి మారబోతున్నావు. నువ్వు చూపిస్తున్న భయము, భక్తికి, యథార్థతకి నువ్వు అంచెలంచెలంచెలు గొప్ప ఆఫీసర్ కాబోతున్నావు. వచ్చిన వాక్కు విడుదలైద్ది. చెప్పేశాడు కదా దేవుడు నాకు, హల్లెలూయా, మాట ఇచ్చేసాడు కదా అని చెప్పేసి తెల్లారి నుంచి మళ్ళీ సినిమాలకి వెళ్తా, మళ్ళీ తాగుతా తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు ఈ ప్రవచనం నెరవేరాలి, నెరవేర్చకూడదా? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. మీరు చెప్పరేందమ్మా, అటు చూస్తారు నాకల్లి. బాగున్నప్పుడు దేవుడు చెప్పాడు, ఏమని చెప్పాడు? నువ్వు గొప్పోడు అవుతావు, నువ్వు దీవించబడతావు నా కుమారుడా అని చెప్పగానే, ఇక దేవుడు చెప్పాడు కాబట్టి నేను గొప్పోడిని అయిపోతా కాబట్టి నీ కొమ్ములు వచ్చేసి, గర్వం వచ్చేసి, ఇష్టానుసారంగా తాగుతూ తిరుగుతూ సినిమాలు సీరియల్ చూస్తూ దుర్మార్గంగా బతుకుతుంటే ఆ ప్రవచనం నెరవేర్చాలా ఆపాలా? నీ కొడుకు తాగొస్తుంటే నీ కొడుకు డబ్బులు ఇస్తావు నువ్వు తండ్రివైతే? నీ భర్త తాగొస్తుంటే నిజంగా నువ్వు భార్యవైతే నీ భర్తకు చేతిలో డబ్బులు పెడతావా? నువ్వు పెడుతున్నావు అంటే నువ్వు తండ్రివే కాదు, నువ్వు భర్తవే కాదు, నువ్వు భార్యవే కాదు. ఆయన కీడు నువ్వు కోరుతున్నావు. అట్లానే దేవుడు కూడా ఆలోచిస్తాడు. కరెక్ట్గా ఉంటేనే దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. నువ్వు కరెక్ట్గా ఉంటే నీకు ప్రవచన వాక్కు కరెక్ట్గా వచ్చింది. ప్రవచనం నీకు ఇది అర్థమైతే బాగుపడతావు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి ఇది అర్థం కాక అనవసరంగా దేవుని ఉగ్రత పాలై దైవజనులు దూషించి, దేవుణ్ణి దూషించి నష్టపోయి శాపగ్రస్తులు ఎంతో మంది నేను చూశాను. ఇంకా వాళ్ళ జీవితంలో నెరవేర్చబడతాయి ఇక ప్రవచనము. నీ జీవితంలో దేవుడిచ్చిన ప్రవచనం నెరవేర్చబడాలంటే ఆ ప్రవచనానుసారంగా నువ్వు ట్యూన్ అయిపోవాలి, నువ్వు మారిపోవాలి. ఆ ప్రవచనం ఎట్లా విడుదలైందో నువ్వు అట్లా మారాలి. ఎంతమందికి అర్థమవుతుంది నా మాటలు? ఇది ఇలా నువ్వు ఉంటే, ఇలా నువ్వు మారితే, ఇలా నీ బతికితే, ఇలా నువ్వు ఆలోచిస్తే, ఇలా నువ్వు మాట్లాడితే, ఇలా నువ్వు గనక నీ నడత సరి చేసుకుంటే ఈ బైబిల్లో ఉన్న ప్రతి ప్రవచనం నీదే, ప్రతి వాగ్దానం నీదే. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని ఉన్నాయో దీంట్లో అన్ని నీయే. ఆమేన్ చెప్పండి.